అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈరోజు వాము ఆకుతో ఆరోగ్య ప్రయోజనాలను తెలుసుకునే ముందు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. వాము ఆకులు ఆరోగ్యానికి చాలా మంచిది. వీటిని తినడం వల్ల చాలా సమస్యలు దూరం అవుతాయి. అవేంటో తెలుసుకుందాము. వాము ఆరోగ్యానికి ఎంతో మంచిది. వాము ఆకులు అంతకంటే ఎన్నో లాభాలు ఉన్నాయి. ఇందులో ఐరన్ ఎక్కువగా ఉంటుంది. దీంతో బాడీలో రక్తహీనత దూరం అవుతుంది. వీటిని తినడం వల్ల చాలా సమస్యలు దూరం అవుతాయి. ఈ ఆకులను తేనె, వెనిగర్తో కలిపి తీసుకుంటే కిడ్నీలో రాళ్ల సమస్య తగ్గుతుంది. ఇందులో యాంటీ ఆక్సిడెంట్స్ పుష్కలంగా ఉంటాయి. ఇవి శరీరంలోని ఫ్రీ రాడికల్స్ని బ్యాలెన్స్ చేస్తాయి. ఇది ఇమ్యూనిటీని పెంచుతుంది. వాము ఆకుల్లో యాంటీ బ్యాక్టీరియల్ లక్షణాలు నోటి ఆరోగ్యాన్ని మెరుగు చేస్తాయి. ఈ ఆకులని నమిలితే నోటిలోని బ్యాక్టీరియా తగ్గుతుంది. నోటి దుర్వాసన, క్యావిటీస్, ఇతర నోటి ఇన్ఫెక్షన్ల ప్రమాదాన్ని తగ్గిస్తుంది. చాలామంది ఐరన్ లోపంతో బాధపడుతూ ఉంటారు. అలాంటి వారు ఈ ఆకులను తింటే ఐరన్ పుష్కలంగా ఉంటుంది. ఇది రక్తహీనత దూరమవుతుంది. పీరియడ్స్ టైంలో నొప్పి ఎక్కువగా ఉంటుంది. ఇలాంటి సమస్యల్ని తగ్గించడంలో వాము ఆకులు హెల్ప్ చేస్తాయి. వీటిని తింటే పీరియడ్స్ టైంలో వచ్చే నొప్పి తగ్గుతుంది. వాము ఆకులను తీసుకోవడం వల్ల జీర్ణ సమస్యలు దూరమవుతాయి. వాము ఆకులు తినడం వల్ల అసిడిటీ, గుండెల్లో మంటను తగ్గిస్తుంది. చలికాలం, వర్షాకాలంలో చాలామంది జలుబు, దగ్గు వస్తూ ఉంటుంది. దీనికి కారణంగా కఫం వస్తుంటుంది. అయితే వాము ఆకులను నమిలి తినడం వల్ల దగ్గు, జలుబు కాకుండా శ్వాసకోశ సమస్యలు కూడా దూరమవుతాయి. వాము ఆకుల్లో protein, fibre, vitamins, calcium, iron, phosphorus వంటి ఖనిజాలు ఉంటాయి. ఈ ఆకులను రెగ్యులర్గా తింటే చాలా సమస్యలు దూరం అవుతాయి. ఈ ఆకుల్లో కేలరీలు, ఫైబర్ ఎక్కువగా ఉంటాయి. దీనివల్ల బరువు తగ్గించడంలో హెల్ప్ అవుతాయి. ఈ ఆకులను నమిలి తింటే ఆకలి కంట్రోల్ అవుతుంది. కడుపు నిండిన ఫీలింగ్ ఉంటుంది కాబట్టి బరువు కంట్రోల్లో ఉంటుంది. చిన్న పిల్లలకు అజీర్తితో కడుపు నొప్పికి వాము మంచి ఔషధం. వాము ఆకు రసంలో తేనె కలిపి చిన్నపిల్లలకు ఇస్తే రోగనిరోధక శక్తి పెరుగుతుంది. ఇక తరచూ దగ్గు, జలుబు, ఇన్ఫెక్షన్స్ వంటి వాటితో బాధపడేవారు వాము నీరు తీసుకుంటే మంచి ఫలితం ఉంటుంది. కాలిన గాయాలు, మచ్చలను వాము తగ్గిస్తుంది. దీనిలో యాంటీసెప్టిక్ గుణాలు గాయాలను తగ్గించడానికి ఉపయోగపడతాయి.
వాము ఆకులు తలనొప్పి తగ్గించడంలో ఔషధంగా పనిచేస్తుంది. వాము ఆకు రసాన్ని తలనొప్పి ఉన్న చోట రాస్తే త్వరగా తగ్గుతుంది. ఏవైనా పురుగులు శరీరంపై కుడితే వాము ఆకును రుద్దిన విషం బయటకు వస్తుంది. వాము ఆకులను నమిలితే జీర్ణ సమస్యల నుంచి ఉపశమనం కలుగుతుంది. వికారం, గ్యాస్, అజీర్ణం వంటి సమస్యలకు వాము ఆకు చక్కటి పరిష్కారం.
వాము ఆకుల్లో vitamin A, C, selenium, zinc మొదలైనవి పుష్కలంగా ఉంటాయి. ఇవి శరీరాన్ని సమతుల్యంగా ఉంచడంలో, హార్మోన్లను నియంత్రించడంలో సహాయపడతాయి. ఇది శరీరాన్ని హైడ్రేట్గా ఉంచే శీతలీకరణ లక్షణాలను కలిగి ఉంది. మొటిమలు, ఇతర చర్మ సమస్యలతో పోరాడడానికి సహాయపడుతుంది. Thank you for watching. Please subscribe my channel.